ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ మిలారప్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు శ్రీ సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య భరద్వాజ మహర్షి గారి యొక్క పర్యవేక్షణలో జరుగుతున్న ఈ సత్సంగ ప్రక్రియ ఈరోజు నాయుడుపేటలో. మహాత్మ చరిత్రను మనం ఎందుకు పారాయణ చేయాలి, ఎందుకు శ్రవణం చేయాలి అంటే, మానవ జన్మకి సార్థకత తృప్తి, శాంతి, ఆనందం. అది బాహ్యమైన వస్తువుల్లో ఉందని భావించుకుంటూనే కాలం గడిపేస్తూనే ఉన్నాం. ఎంత ఉన్నప్పటికీ కూడా అశాంతిలోనే మనం కనుమరుగవుతున్నాం. మనం జీవిత సత్యాన్ని ఆలోచించాలి. నిజంగా మనం జీవితం ఎలా గడుస్తుంది అని ఆలోచించాలి. అంటే ఎన్ని ఉన్నా ఏదో ఒక అసంతృప్తిలోనే మనం ఉంటూ ఉన్నాం. ఆ అసంతృప్తి నుంచి బయటపడాలి. అంటే ఇక్కడ మహాత్ముల యొక్క జీవితం యొక్క సూచిక ఏమిటంటే, అట్టడుగుడున్న వ్యక్తి కూడా భగవంతుని సాన్నిధ్యాన్ని పొందగలడు. దానికి మహాత్ముల యొక్క జీవితాలే మనకు ఆదర్శం. ఇప్పుడు మనం భాగవతాన్ని వ్యాస భగవానుడు ఎందుకు అందించాడు? అనేక మంది భాగ భాగవతం గురించి ఆయన ఎందుకు అందించాడు? మనకు మార్గదర్శకం చూపిస్తారని. అలాగే ఈ సాధనా పరంగా ఇక్కడ సాధన అంటే మనం మనం సంస్కరించుకోవడం చేసుకోవాల్సిన అభ్యాసం. మనం ఏమనుకుంటున్నాం, ఆధ్యాత్మికత ఈ సాధన అంటే ఏదో కష్టము, మన బట్టి వాళ్ళు చేయలేని వారు అనే భావన మనం ఉంటున్నాం. ఉదాహరణకి అత్యంత కష్టంలోంచి వచ్చి గొప్పవాడైతేనే వాడికి గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు ఆస్తిపరుడు ఉన్నాడు, కోట్లకు అధిపతి ఉన్నాడు, వాడు ఆనందంగా ఉన్నాడు ఒక ఎత్తు, ఏది వాడు పుట్టుకతోనే. రెండవది మధ్య మధ్యముడు అంటే వాళ్ళ నాన్న వాళ్ళు ఏదో కొంత ఆస్తి ఇచ్చాడు, కొంత ఆస్తి ఇచ్చారు, ఆ ఆస్తిని పెంపొందించుకుపోతాడు, వాడు మధ్యముడు. ఏమీ లేదు, చిల్లి గవ్వ లేదు, పేదరికంలో పుట్టాడు. అక్కడి నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగాడు అనుకోండి, అత్యంత ఉన్నత స్థాయికి అధిపతి అయ్యాడు అనుకోండి. ఇందులో ఎవరు గొప్పవారు?
రెండోవాడు.
ముగ్గురు మనుషులే, ముగ్గురు మానవులే, తేడా ఎక్కడ లేదు. మరి గొప్పవాడు ఎవరంటాము అంటే అట్టడుగు నుంచి కూడా పైకి పోవడానికి మార్గం ఒకటి ఉంది.
అంటే ఏంటి, వాళ్ళు ఆశయం ఉంది, ఆ ఆశయ సిద్ధి కోసంగా వాడు అహర్నిశలు కష్టపడితే ఆ గమ్యాన్ని చేరగలడు. ఇది మనం లౌకికంగా చూసుకుంటున్నాం. అట్లాగే సాధనలో కూడా ఎంతటి పాపి అయినా వాడు లక్ష్యశుద్ధి ఉంటే వాడు ఉన్నత మార్గాన్ని వెళ్ళడానికి అవకాశం ఉంది. ఏది? వాళ్ళ సంకల్ప సిద్ధి ఉంటే. ఉదాహరణకి వేమన, వేమన తెలిసే ఉంటాడు. ముందు భోగి, తర్వాత యోగి.
యోగి.
అలాగే పుండరీకుడు, పాండురంగ మహత్యం సినిమా చూస్తాం. పుండరీకుడు అనేక వ్యసనాలకి బానిసయ్యి తల్లిదండ్రుల్ని హింసించి తల్లిదండ్రుల్ని బాధ పెట్టి చివరికి ఏమైనాడు? పాండురంగ భక్తుడు అయ్యాడా లేదా? అంటే మనం తక్కువ వాళ్ళము, మనం చేయలేము అని మనకు నిరుత్సాహపడకుండా ఉండడానికి ఈ మహాత్ముల చరిత్రలు. ఇది వాళ్ళకి పుట్టుకతో వచ్చింది కాబట్టి వాళ్ళు సాధించగలుగుతున్నారు. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస వీళ్ళంతా కూడా మనకు అటువంటిది లేదు కదా, కాబట్టి మనం ఏదో ఉన్నంతలో దేవాలయానికి వెళ్ళడం, పూజలు చేసుకోవడం, ఇంతవరకే పరిమితమై ఉంటాము, అంతకు మించి స్థాయి మనకు వద్దు అనే భావన మనం చాలామంది ఉంచుకుంటున్నాం. అది ఎంతవరకు పరిమితము? కొంతమేరకే పరిమితం పరిమితం. సముద్రం దగ్గర వెళ్తాము, ఒడ్డున ఆడుకుంటుంటారు, ఏదో ఇసుక కట్టుకోవడం, ఆడుకోవడం, పరిగెత్తుకోవడం, ఆ చల్లటి గాలి అనిపిస్తారు, బాగుంది బాగుంది అంటున్నారు. కొందరు సముద్రం మధ్యలోకి వెళ్ళి నడుములోకి వెళ్ళి అక్కడ ఈతలు కట్టు కొట్టు కొట్టుకుంటూ ఇక్కడ బాగుంది బాగుంది వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకొక సముద్రం లోతుకు వెళ్ళి అక్కడ ముత్యాలు నేర్చుకుని లోపలికి రెండు ముత్యాలు దొరుకుతుందని వాళ్ళు ఆనందపడుతున్నారు. లోతుకు వెళ్ళిన వాళ్ళు నడులోతులు పిలుస్తారు, అమ్మ మాకు భయం అంటారు వీళ్ళు. ఈ నడుము లోతు ఉండేవాళ్ళు ఒడ్డు వాళ్ళు పిలుస్తారు, అమ్మ మాకు రా భయం అంటారు. అంటే ఏంటి, మాకు ఈ ఆనందమే చాలనుకుంటున్నాం. అంటే మనం ఒడ్డున ఉండి ఆ చల్లగా అనిపిస్తూ ఇదే మాకు చాలు, ఈ జీవితానికి ఇంతకు మించి మాకు అవసరం లేదు అనే భావనలోనే తొంభై తొమ్మిది పర్సెంట్ మనం ఉంటున్నాం. అంతగానో ఉన్న స్థాయికి వెళ్ళాలి కదా. మనం ఆలోచించేస్తారు ఇక్కడ మనకు జీవితం ఒకటి వచ్చిన తర్వాత ఇట్లాగే బతికి ఇట్లాగే వెళ్ళిపోవడమా, ఇంతకు ఉన్న స్థాయికి వెళ్ళాలని మనం ఎందుకు ఆలోచించలేదు? అంటే మామూలుగానే భౌతికంగానే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తామా చేయమా? ఒక మొక్క నాటిన తర్వాత ఎదగకపోతే మనకి ఎంత బాధ వేస్తుంది? అలాగే పిల్లవాడు పుట్టగానే వాడు పెరగకపోతే మనకి ఎంత బాధ వేస్తుంది? అంటే ఇవన్నీ తెలుసు చూసుకుంటున్నాం. కానీ ఆధ్యాత్మిక మనం సంస్కరించడం కోసం మాత్రం మనం ఆలోచిస్తున్నాం. బురదలోనే పుడుతుంది తామర పువ్వు, బురదే, కానీ ఆ తామర పువ్వు దానికి అర్హత ఎక్కడుంది?
భగవంతుడి దగ్గరకే ఉంది. అలాగే మనం ఈ సంద బురదలోనే ఉన్నాం, బురదలోనే ఉంటూ కూడా మనం పైకి ఎగిసి మన మనసు పుష్పింప చేసుకుంటే అది భగవంతుడి పని చేయాలి. అది మన గోల్ కావాలి. అంటే ఏంటి, ఆ తామర పువ్వు ఏ విధంగా అయితే వికసిస్తుందో మన మనసు అలా వికసింపాలి. బురదలోనే ఉన్నాం కానీ పైకి కనపడేది ఏంది? మనసు కనబడుతుంది, ఆకారం కాదు. ఇప్పుడు మనం భార భాగవతం చూస్తాం, అష్టావక్రుడు అంటాం. అష్టావక్రుడు పేరు ఉంటారు, ఎనిమిది వంకర్లు ఉంటుంది వాడికి,
అష్టవంకర్.
ఒళ్ళంతా ఎనిమిది వంకర్లు, కానీ గొప్ప పండితుడు. అష్టావక్ర గీత అని కూడా ఒకటి ఉంది, భగవద్గీత లాగా వశిష్ఠ గీత లాగా అష్టావక్ర గీత కూడా ఉందన్నమాట. అంటే అంటే ఆకార పుష్టి కాదు మనకు కావాల్సింది. ఇప్పుడు ఆ మహాముని మనం తలుచుకుంటున్నామా లేదా అంటే మనం పాపిలము, ఇంతకుముందు మనం పాపాలు చేస్తున్నాం, కొందరిని హింసించుండొచ్చు, కొందరిని బాధ పెట్టుండొచ్చు, అన్నీ చేస్తుండొచ్చు. కాక మనం ఇన్ని పాపాలు చేశాం కదా, ఇంక దేవుడు మనల్ని క్షమించబోతాడు, ఎందుకని ఇట్నే బతికిపోతాంలే అని కూడా మనం భావించుకుంటుంటాం. కాదు, ఇందులో ఉండి కూడా నువ్వు లక్ష్యశుద్ధి ఉంటే భగవంతుడు నీలో ఏ మార్పు వచ్చిందో చూస్తాడే కానీ నువ్వు గతం ఎలా ఉందో చూడడు. ఇప్పుడు అప్పుడే గతం ఎలా ఉందో చూడలేదు, వేమన గురించి గతం గురించి ఎవరు ఆలోచించలేదు. కాబట్టి మనం ఆలోచించేది మనం గతం గురించి మన భగవంతుడు ఎప్పుడు ఆలోచించాడు, ఇప్పుడు వాళ్ళు మార్పు వచ్చిందా, మారాడా, మారుతున్నాడా, లేకపోతే మారడానికి ప్రయత్నం చేస్తున్నాడా, ఈ మూడే చూస్తాడు ఆయన. కాబట్టి అలా ఉండాలని ఒకరు మనకు తెలియదు కదా. మనకి ఎవరు చెప్పారు ఒక తెలియదు బాగా ఒరే నిజమా జరుగుతుందా, ఏది అట్టడుగు నుండి కూడా మన పై స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉందా, ఎవరైనా ఉన్నారా, ఉన్నారంటే ఉన్నారు వాళ్ళు, కాబట్టి మనం కూడా ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు నెల్సన్ మండేలా పేరు ఉంటారు, దక్షిణాఫ్రికా అధ్యక్షుడయ్యాడు. అలాగే అబ్రహం లింకన్, వాళ్ళందరూ ఏ స్థాయికి వచ్చారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఏ స్థాయి నుంచి వచ్చారు వాళ్ళు. అలాగే సైంటిస్టులు బల్బు కనుక్కున్న వాళ్ళు కావచ్చు, విమానం కనుక్కున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ అట్టడి నుంచి పైకి వచ్చినారా లేకపోతే మధ్య నుంచి వచ్చారా? ఎన్నిసార్లు విఫలమైన వాళ్ళ ప్రయోగాలు చివరికి సక్సెస్ పొందారా లేదా? వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఆ ప్రయత్నంలో ఏ ఆశయం అయితే మనం అనుకుంటాడో ఆ ఆశయం కోసం నిరంతరం శ్రమపడేవాడే నిజమైన మానవుడు. దాని ఉదాహరణ వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోవాలి మనం. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఆయన ఎంత కష్టపడినాడు, పేపర్ బాయ్ అయ్యాడు, ఎన్నో కష్టపడి చేస్తుంటాడు. అంటే లౌకికంగా సాధన చేసి అభ్యాసం చేసుకుంటూ కూడా మనం ఉన్న స్థాయి వెళ్ళొచ్చు, అది లౌకికం. పారమార్థికం కూడా మనం పొందాలంటే కూడా అటువంటి అవకాశాలు ఉన్నవాళ్ళు మనం ఆదర్శంగా తీసుకోగలిగితే మనం గమ్యం చేరగలం.
అందుకని అందులో ఈ టిబెట్ యోగి మనకు ఆదర్శం. ఆ మార్గంలో పయనించడానికే మహర్షి గారు ఈ టిబెట్ యోగి మిలారప చేత మనకు అందించారు. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచిదానంద సద్గురు శ్రీ మిలారప్ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద మీరా.
శ్రీ సచిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
భరద్వాజ్ మహారాజ్ కీ జై.
గురుదేవ్.
గురుదేవ దత్త.